హరిశ్చంద్రుడి తర్వాత గొప్ప చక్రవర్తి సగర. సముద్రాలపై కూడా ఆధిపత్యం సాధించిన వాడు సగరుడు. సముద్రానికి సాగరం అనే పేరు ఈ సగరుడి వల్లే వచ్చింది. వీరి తర్వాత గొప్ప చక్రవర్తి అందరికీ తెలిసినవాడు భగీరథుడు. దేవలోకంలో ప్రవహించే గంగను నేలకు దింపినవాడు భగీరథుడు. ఆ కాలపు గ్రేట్ ఇంజనీర్. ఇప్పటికీ భగీరథుడు నడిపించిన దారిలోనే గంగమ్మ ప్రవహిస్తోంది. గంగ లేకపోతే ఆ ప్రాంతమంతా ఎడారే. ఏదైనా గొప్ప ప్రయత్నం చేసినప్పుడు ఇప్పటికీ భగీరథ ప్రయత్నం అంటూ ఉంటాం కదా. భగీరథుడి తర్వాత ఋతుపర్ణ గొప్ప చక్రవర్తి. పురాణాల్లో గొప్పగా వర్ణించిన నలదమయంతుల కథ ఋతుపర్ణుడి కాలంలో జరిగిందే. కాలం కలిసిరాక నలుడు మారువేషంలో ఋతుపర్ణుడి దగ్గరే వంటవాడిగా పనిచేశాడు. వీరి తర్వాత సూర్యవంశ ముఖ్యమైన చక్రవర్తి ములక. క్షత్రియులే రాక్షసులయ్యారని ఈ భూమిపై 21 సార్లు దండయాత్ర చేసిన పరశురాముడు క్షత్రియులందరినీ సంహరించాడు. ఆ దండయాత్రలో సూర్యవంశీకులను కూడా పరశురాముడు సంహరించాడు. వారిలో సూర్యవంశానికి మిగిలిన ఒకే ఒక్క వారసుడు ములక. అక్కడి నుంచి మళ్లీ సూర్యవంశం మొదలైంది. వినీ టాయ్స్ అమెజాన్లో కూడా లభ్యం.